మేము నిజమైనటువంటి పతివ్రతలం.
హ్మ్.
ఇంట్లో భార్య వచ్చేటప్పటికి వేరే వాళ్ళతో అంటే భర్తతో పడుకున్న వేరే వాడిని ఊహించుకుంటుంది.
అవును. హ్మ్.
అదే మేమైతే కనుక మేము ఎవరితో పడుకుంటాం వాడితోనే కరెక్ట్గా ఉంటాం అంటది.
అదే. అదే. అవును.
అట్లాంటి మనస్తత్వం అక్కడ ఆయన. ఈయన ఎవరితో ఉన్నా సరే చంద్రబాబు గారి సుఖం కోసం పరితపిస్తుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి కోసం ఎంతగానో దిగజార్చేస్తాడు.
హ్మ్.
ఒక జర్నలిజం ఒకప్పుడు ఈనాడు వార్తలు మొదట్లో వాల్యూస్తో ఉండే, ఆ వాల్యూస్ పడిపోతున్న రోజుల్లో నిలబెట్టుకొచ్చినటువంటి వాళ్ళు ఆంధ్రభూమి కానీ జ్యోతి కానీ.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు రెండు కూడా ఆల్టర్నేటివ్, అవి దానికి బదులుగా ఇందులో చూస్తే ఇందులో నిజాయితీతో కూడిన వార్తలు కనిపించాయి. ఆ బృందం పోయింది.
హ్మ్.
ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీటు చూస్తూ చివరికి చంద్రబాబు గారు ఎన్టీఆర్ని గద్దె దించినప్పుడు సహకరించి అందుకు నజరానాగా ఒక పవర్ ప్రాజెక్టు పొందారో రాధాకృష్ణ గారు, అప్పటి నుంచి పూర్తి వీర విధేయ రామ లెక్కన వీర విధేయ రాధ అయిపోయారు.
హుహు. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఎట్లయిపోయిందంటే ఇక ప్రతిదీ కూడా చంద్రబాబు గారికి కష్టం వస్తుందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా కొట్టమనేటటువంటి స్థాయిలో ఉన్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు లోకేష్ నాశనం చేసింది ఈయనే కదా, లోకేష్ కెరీర్ని నాశనం చేసింది.
హ్మ్.
చంద్రబాబు గారికి ఇబ్బంది అయిపోతుంది, తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది అయిపోతుందని లోకేష్ కెరీర్ని నాశనం చేసింది ఈయనే.
హ్మ్.
ముందు జరగనీయకుండా ప్రోగ్రాము ఆయన్ని హైలైట్ చేయనీయకుండా భవిష్యత్తు తెలుగుదేశం వారసుడిగా.